నమస్తే, welcome to Aadhan TV. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈరోజు మనము ఎప్పుడూ మనకి టీవీ డిబేట్స్లలో అర్లీ మార్నింగ్, ఈవినింగ్ హాట్ హాట్గా నువ్వా నేనా అంటే ఒక టైంలో కొట్టుకునే రేంజ్ వరకు వెళ్ళి ఎప్పుడు హాట్ హాట్ డిస్కషన్స్లోనే కనిపించేటటువంటి Dr. Mahesh Konagala గారితో ఉన్నాము. టీపీసీసీ అఫీషియల్ స్పోక్స్ పర్సన్, మీ అందరికీ తెలుసు. సో ఈరోజు ఆయనతోని కంప్లీట్ డిఫరెంట్గా, ఇక హాట్ హాట్ వద్దు, కూల్గా చిట్చాట్ చేద్దామని వచ్చేసాను. ఆయన పర్సనల్ లైఫ్ ఏంటి, అసలు మరి మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ ఎప్పుడు పెళ్లి చేసుకుంటున్నారో కూడా అడిగి తెలుసుకుందామని వచ్చేసాను. So let's start. Hi Mahesh గారు,
హాయ్ అండి, నమస్తే.
ఎలా ఉన్నారు?
కూల్.
హ్యాపీ కదా ఇప్పుడు?
గవర్నమెంట్ వచ్చింది, వైబ్స్ ఎంజాయ్ చేస్తున్నాం.
యా, సో ఫస్ట్ మనం పర్సనల్ లైఫ్కి వెళ్ళిపోదాం. ఒక స్టూడెంట్ లీడర్గా ఉండి కాంగ్రెస్లోకి వచ్చి సో ఇలా ఇలా వెళ్ళిపోతున్నారు. అసలు మీ పర్సనల్ లైఫ్ ఏంటి? మీ ఫాదర్, మదర్ ఎక్కడ?
మాది కరీంనగర్ జిల్లా, ముందు అయినా ఇప్పుడైనా ఇప్పుడున్న కరీంనగర్ జిల్లాలో గన్నేరువరం అనే మండల్ హెడ్ క్వార్టర్ ఉంటుంది. అక్కడే నేను పుట్టి పెరిగిందంతా కూడా. మా ఫాదర్ రాజయ్య గారు, కొనగాల రాజయ్య పటేల్. మా మదర్ పద్మ, నాకు సిస్టర్ మమత ఉంటారు, యంగర్ సిస్టర్. సో నా బాల్యం అంతా అక్కడే గన్నేరువరంలోనే గడిచిపోయింది.
ఓకే.
స్కూలింగ్ అంతా కూడా అక్కడే, ZPHS high school Ganneruvaram. So ఆ తర్వాత ఇంటర్మీడియట్ అది కరీంనగర్, మళ్ళీ డిగ్రీ కరీంనగర్, ఆ పై చదువులన్నీ ఉస్మానియా యూనివర్సిటీ హైదరాబాద్. సో మాది అంటే బేసిక్గా వ్యవసాయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం, అంటే రాజకీయాలతో సంబంధం లేని కుటుంబం, అదే చెప్పడానికి చెప్పాను.
రైతు బిడ్డ.
సో పూర్తి వ్యవసాయ కుటుంబమే. నాన్న వ్యవసాయం చేసేవారు, వారు ఇప్పుడు లేరు, అన్ఫార్చునేట్ we lost him 2017లో we lost him.
okay. Yeah, so తర్వాత స్టూడెంట్ లీడర్.
యా అంటే స్టూడెంట్ లీడర్ అంటే చిన్నప్పటి నుంచి అన్నీ యాక్టివ్గా ఉండేవాళ్ళం. బట్ ఎక్కువ స్టూడెంట్ లీడర్గా నాకు గుర్తింపు తెచ్చింది తెలంగాణ ఉద్యమం.
యా, ఉస్మానియా నుంచి.
నేను ఎస్ ఉస్మానియా యూనివర్సిటీ. నేను డిగ్రీ అపూర్వ డిగ్రీ కాలేజ్లో చేశాను కరీంనగర్. అక్కడ నుంచి ఎంకామ్ ఎంట్రన్స్ రాస్తే మంచి ర్యాంకే వచ్చింది. సివిల్స్ ప్రిపేర్ అవ్వాలి అనే ఒక లక్ష్యంతోనే హైదరాబాద్ వచ్చాను నేను. వచ్చి ఎంకామ్లో ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో సీట్ వచ్చింది, ఎంకామ్లో జాయిన్ అయ్యాను. అక్కడ 2008లో క్యాంపస్లో జాయిన్ అయ్యాను. ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత 2009 నవంబర్లో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది, మలిదశ తెలంగాణ ఉద్యమం. సో అక్కడ నుంచి ఇంకా తెలంగాణ ఉద్యమంతో మమేకం అవడం.
యా.
ఇక మీకు తెలుసు తెలంగాణ ఉద్యమం అంటే కోట్లాటలు, కేసులు, జైళ్ళు, పోలీస్ స్టేషన్లు.
ఎస్. యా.
సో
ఎన్ని రోజులు ఉన్నారు జైల్లో?
35 రోజులు పోయినా, 35 రోజులు.
ఓకే. ఏంటి అప్పుడు అసలు ఫ్యామిలీ సపోర్ట్ చేశారా?
అది కొంచెము ఫ్యామిలీ కొంచెం డిసార్టెన్ మూమెంట్స్, ఎందుకంటే వాళ్ళు నన్ను మెరిట్ స్టూడెంట్గా చూసారు చిన్నప్పటి నుంచి. ఎక్కడ ఏ రిజల్ట్స్ వచ్చినా నాకు ఒక మెరిట్ ర్యాంక్ ఉండేది, నాకంటూ ఒక స్పేస్ ఉండేది ఆ న్యూస్ పేపర్లో. ఆ తెల్లవారి కానీ రిజల్ట్స్ వచ్చిన నెక్స్ట్ డే పబ్లిష్ చేస్తారు కదా rankers అని.
Yes yes yeah.
సో Ranker Mahesh గారిని నాకు ఒక పేరు ఉండేది, అదే వాళ్ళకు ఇష్టం కూడా. సో ఇంత బాగా చదువుకునేవాడు రాజకీయాలకు ఎందుకు వెళ్తున్నాడు, గొడవల్లోకి ఎందుకు వెళ్తున్నాడు అనేది ఉండేది. బట్ నేనంటే అప్పుడు ఒక తెలంగాణ కాజ్ కోసం ఫైట్ చేయాలన్న ఒక స్పిరిట్తోని తెలంగాణ ఉద్యమంలోకి వచ్చినాను. సో అక్కడే ఇంకా ఆల్మోస్ట్ అందరూ ఇప్పుడు మీరు చూసే తెలంగాణ ఉద్యమకారులందరూ ఉస్మానియా యూనివర్సిటీలో కలిసి పనిచేసిన వాళ్ళమే. సో ఇంకా అక్కడే అంటే నేను తెలంగాణ ఉద్యమంలో స్టూడెంట్ లీడర్గా ఎమర్జ్ అవ్వటము, అక్కడ నుంచి రాజకీయాలకు పునాదులు అవే అని చెప్పాలి.
ఎప్పుడు వచ్చారు కాంగ్రెస్లోకి?
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగిన తర్వాత సోనియా గాంధీ గారు అంత రాజకీయంగా అంత నష్టపోయి పక్క రాష్ట్రంలో పార్టీని త్యాగం చేసి కూడా మన కోసం తెలంగాణ ఇచ్చినారు కదా.
ఓకే.
సో తెలంగాణ ఇచ్చినందుకు కృతజ్ఞతగా కాంగ్రెస్ పార్టీలోకి రావాలని వచ్చారు. సో జాతీయ రాజకీయాలు, తర్వాత జాతీయ పార్టీ రాజకీయాలు, మా పార్టీ ఐడియాలజీ నాకు ముందు నుంచి ఇష్టమే. సో అదే కంటిన్యూ చేస్తూ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను.
ఓకే. అంటే ఓకే.
థ్యాంకింగ్ సోనియా గాంధీ గారు అండ్ రాహుల్ గాంధీ గారు అని చెప్పాలి.
యా, అంటే అప్పుడు ఫైట్ చేసినప్పుడు TRS of course face of the Telangana movement అంటే కేసీఆర్ వీళ్ళు ఎక్కువగా కనిపించారు. సో మోస్ట్లీ మీరు వాళ్ళతో కలిసి వర్క్ చేసి ఉండుంటారు.
కేసీఆర్ గారితో నేను ఎప్పుడు వర్క్ చేయలేదు. ఓకే, ఇన్ఫ్యాక్ట్ ఒక మాట చెప్పాలంటే కేసీఆర్ గారు ఒక పాయింట్లో ఉద్యమాలు అంటే నేను ఎప్పుడైతే ఉద్యమంలో నాకు కొంచెం ఈ అకాడమిక్ ఓరియంటేషన్ ఎక్కువ కదా, ఈ చదువులు ఇవన్నీ. సో ఎప్పుడైతే ఉద్యమాలు స్టార్ట్ అయినామో అసలు ఉద్యమం అంటే ఏంటి, ప్రపంచంలో జరిగిన ఉద్యమాలు ఏవి, సో వాటన్నిటిని కూడా ఒక అవగాహన చేసుకునే ప్రయత్నంలో భాగంగా నాకు అర్థమైన విషయం ఏంటంటే కేసీఆర్ గారు ఒక పొలిటికల్ ఎజెండాతో పనిచేస్తున్నారు తప్ప ఇది తెలంగాణ సాధన కోసం జరిగే ఉద్యమం కాదని నాకు అనిపించింది అండి ఒక పాయింట్లో.
Okay. ఓకే.
సో ఎప్పుడైతే 16 జీవో రద్దు చేయాలని చెప్పి ఉద్యమం తీసుకున్నారో, కరీంనగర్ అలుగునూరు చౌరస్తాలు అరెస్ట్ చేసి ఖమ్మం జైలుకి తీసుకుపోయిండ్రు. అక్కడ ఇంకా నాతోని కాదని చెప్పి పండ్ల రసం తాగిండ్రు. సో అప్పుడు మేము యాక్చువల్గా నిజంగా కూడా స్టూడెంట్స్ అందరం కూడా కనెక్ట్ అయింది ఉద్యమానికి అప్పుడే.
Yeah.
అంటే now or never, do or die అనే టైప్లో ఒక నినాదం తీసుకొని కేసీఆర్ గారు కాంప్రమైజ్ అయిపోయినరు ఆ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకి, is no more ఇది.
Yes yes.
పండ్ల రసం కూడా తాగిండు. పండ్ల రసం కాదు కేసీఆర్, మా రక్తం తాగు, ఎందుకంటే నిన్నంతా వెనుకబడి ఇప్పుడు ఆ వారం రోజులు కూడా కేసీఆర్ ఉవ్వెత్తున లేపడానికి అవసరం పడిన మెకానిజం అంతా స్టూడెంట్స్, నిరుద్యోగులు అందరూ కూడా సపోర్ట్ చేశారు కదా. సో ఆయన ఎక్కడో తెలంగాణ ఉద్యమం నుంచి మనం అనుకున్న లైన్ నుంచి డివేట్ అవుతున్నారని మేము స్టెప్ అప్ అయినాం ఓఈజేసీ నాయకులుగా.
ఓకే.
దీనికన్నా ముందు నేపథ్యం ఏంటంటే తెలంగాణ ఉద్యమానికి, మలిదశ ఉద్యమానికి పునాదులు వేసింది మారోజు వీరన్న, బెల్లి లలితక్క ఇట్లాంటి వాళ్ళందరూ సామాజిక ఉద్యమాల పేరుతో. తెలంగాణ నాడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఉంటే సామాజిక ఉద్యమాల పేరుతోని తెలంగాణకు జరుగుతున్న అవినీతిని, తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని, ద్రోహాన్ని వివరిస్తూ మొత్తం కూడా తెలంగాణ వ్యాప్తంగా వాళ్ళు సామాజిక ఉద్యమాలు చేసిండ్రు. ప్రజల్ని చైతన్యం చేసే కంకణం కట్టుకొని పనిచేసిండ్రు. దానిలో భాగంగానే మారాజు వీరన్న హత్య గావించబడ్డాడు, దానిలో భాగంగానే బెల్లి లలితక్క ముక్కలు ముక్కలుగా నరకబడినారు. సో అనేక మంది తెలంగాణ ఉద్యమానికి వేసిన పునాదుల మీద ఏ రోజైతే ముఖ్యమంత్రి వాళ్ళు మంత్రి పదవి ఇవ్వలేదో కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని ఎత్తుకున్నారు. సో తెలంగాణ ఉద్యమం పేటెంట్ కేసీఆర్ కాదు, మీరు అన్నట్టు అన్ఫార్చునేట్లీ అది ఆయన అకౌంట్లో పడింది.
Yeah yeah.
అది నేను ఒప్పుకుంటాను, ఎందుకంటే రెండుసార్లు ప్రజలు గెలిపించారంటే ఆయన వాళ్ళు చెప్పే మాటలు ఎంతో కొంత నమ్మినారని. సార్ తెలంగాణ కోసం ఆయన రాజకీయ వేదిక ఒకటి క్రియేట్ చేసుకున్నారు, దానికి అన్ని పార్టీలను జాక్ అని చెప్పి ఆయన పెద్ద మనిషితనంగా ఉంటూ ఆయన ఫేస్ ఆఫ్ the moment అన్నట్టుగా నడిపాడు. కానీ ఆయన వ్యూహాత్మక మౌనం అని చెప్పి సైలెంట్గా ఉన్న రోజుల్లో కూడా మేము ఉద్యమం చేసినాం ఉస్మానియా యూనివర్సిటీలో.
ఓకే.
ఆయన ఏం చేసేవాడు, ఒక కాల్ ఇచ్చేవాడు, సపోజ్ మిలియన్ మార్చ్ అందరూ ట్యాంక్ బండ్ మీదకి రండి, ఆయన వచ్చేవాడు కదా, ఆయన లాస్ట్ మినిట్లో వచ్చిండు అది యాక్చువల్లీ అక్కడికి. అందరూ Students, నిరుద్యోగులు, కమ్యూనిస్ట్ పార్టీలు, సిపిఎంఎల్, న్యూ డెమోక్రసీ వాళ్ళ రోల్ చాలా పెద్దగా ఉండే ఆ రోజుల్లో, అంటే ఆ ఈవెంట్ అంటే.
Okay okay.
సో అందరూ వచ్చిన తర్వాత ఆయన వచ్చిండ్రు. తర్వాత ఒక నెల రోజులు వ్యూహాత్మక మౌనం అంటాడు ఆయన, అంటే కనబడు కంప్లీట్ ఆయన సీన్లోనే ఎక్కడ ఉండడు, ఉద్యమం మళ్ళీ చల్లబడిపోతుంది, మళ్ళీ ఏదో కాల్ ఇవ్వటం ఇట్లా చేస్తుంది. ఇట్లా కాదు, ఇంకా ఈ వేడి కొనసాగించాలని చెప్పి ఆ రోజుల్లో మేము కంటిన్యూస్ ఉద్యమాలు చేసేవాళ్ళం. చేసి అట్లా వాళ్ళతో నేను ఎప్పుడు కలిసి పనిచేయలేదు.
ఓకే.
తెలంగాణ కాజ్ కోసం పనిచేస్తాను. నేను ఎప్పుడు టీఆర్ఎస్ పార్టీ కానీ టీఆర్ఎస్ అనుబంధ విద్యార్థి సంఘంలో కానీ సభ్యుని కాదు, నేను ఎక్కడ తీసుకోలేదు.
ఓకే.
సో తెలంగాణ అంటే టీఆర్ఎస్ అనడం అనేది జనాల్లో ఒక ఇది అట్లా ఇప్పుడు బీఆర్ఎస్ అయిపోయింది.
Of course అది పేరు మారిపోయింది ఇప్పుడు కానీ. <chuckles> Yeah
కానీ అంటే ఆ రోజుల్లో కూడా అదేంది మీరు టీఆర్ఎస్లో, నేను టీఆర్ఎస్ కాదు తెలంగాణ ఉద్యమంలో పనిచేస్తాం. ఇప్పుడు కోదండరామ్ గారు ఎట్లయితే
yeah yeah yeah.
Political జేఏసీని రన్ చేసినారో, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి నేతృత్వంలో ఆ రోజుల్లో కోదండరామ్ గారు కూడా ఒక వంతు కేసీఆర్ గారి మాటల్ని ఒప్పుకుంటుండే, అంటే వారి డైరెక్షన్స్ కూడా ఫాలో అవుతూ కార్యక్రమాలు అవి ప్లాన్ చేస్తుండ్రి. సో ఆ విషయంలో నేను కొండా లక్ష్మణ్ బాపూజీ గారితో అసోసియేట్ అయ్యి, కొండా లక్ష్మణ్ బాపూజీ గారు నాకు తెలిసి తెలంగాణ గడ్డ మీద తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళలో క్రెడిబిలిటీ ఉన్న లీడర్ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఒక్కరే అని నేను నమ్ముతా బలంగా. ఎందుకంటే 1969లో తెలంగాణ ఉద్యమం కోసం మంత్రి పదవి త్యాగం చేసి ఆయన చనిపోయే చివరి శ్వాస వరకు కూడా తెలంగాణ గురించే పనిచేసిండు, ఏ పదవిని ఆయన ముట్టుకోలేదు. మధ్యలో గవర్నర్ ఆఫర్స్ వచ్చినాయి, అంటే ఆయన అప్పుడు కాంగ్రెస్ వాదిగా ఉండిరి, గవర్నర్ ఆఫర్స్ వచ్చినాయి, చాలా ఆపర్చునిటీస్ ఉండే పొలిటికల్గా.
అవును అవును.
ఒకవేళ ఆయన మళ్ళీ ఇవన్నీ మనకెందుకులే అని మిగతా వాళ్ళలాగా అనుకుంటే ఆయన చాలా ఆపర్చునిటీస్ ఉండే. ఆయన తెలంగాణ ఉద్యమం ఏ కేసీఆర్ గారు అయితే బీఆర్ఎస్ టీఆర్ఎస్ అంతకుముందు పార్టీ ఏదైతే ఫౌండేషన్ వేసిండ్రో జలదృశ్యంలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఇంటి ముందే జరిగింది, ఇంట్లోనే జరిగింది. ఒక రకంగా టీఆర్ఎస్కు ఫౌండేషన్ కార్యాలయం ఏదన్నా ఉంది అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఇల్లే ఉండే. సో ఆ కుట్రతోని చంద్రబాబు నాయుడు గారు ఆయన రాత్రి రాత్రి, ఆయన ఢిల్లీలో ఉన్నారు, వాళ్ళ మిస్సెస్ ఇక్కడ ఉంటే మొత్తం రాత్రి రాత్రి ఇల్లే కూల్చేసారు, జిహెచ్ఎంసీ నోటీసులు ఇచ్చి.
అసలు నోటీసులు లేవు, ఏం లేవు. వన్ ఫైన్ ఈవినింగ్ వచ్చి నోటీస్ సర్వ్ చేసి ఇల్లు కూలగొట్టేసారు. అంటే జస్ట్ తెలంగాణ ఉద్యమానికి సహకరిస్తున్నాను అన్న నెపంతో. అట్లాంటి క్రెడిబిలిటీ ఉన్న లీడర్తోనే నేను పనిచేసిన, నేను అది చాలా గర్వంగా చెప్పుకుంటా.
ఓకే.
ఆ తర్వాత నేను ఎప్పుడు కూడా మీరు అడిగిన ప్రశ్న, కేసీఆర్కి నేను ఎప్పుడు అసోసియేట్ అయ్యలేను, వారి అడుగుజాడలు నేను ఎప్పుడు నడవలేదు. తెలంగాణ ఉద్యమం కోసం మాత్రమే పనిచేసినాము కాబట్టే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాం.
యాహ్! మీరిప్పుడైతే మీరు కాంగ్రెస్‌లో ఉన్నారు.
Yes,
and చాలామంది అనే మాట, ఇప్పటికీ అంటున్న మాట, ఆంధ్రాకి వెళ్తే చాలామంది చెప్తూ ఉంటారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి బ్రతికే ఉండుంటే అసలు తెలంగాణ వచ్చేదే కాదు అనేది.
ఇఫ్స్ అండ్ బట్స్ మీద మనం మాట్లాడాల్సిన టైం కాదనుకుంటున్నాను నేను. ఎందుకంటే బతికి ఉండి ఉంటే, లేదా బతికి ఉండి ఉంటే కూడా సోనియా గాంధీ గారు అనుకున్న తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాదంటారా?
హ్మ్.
మీకు తెలుసు, వైఎస్ గారు చివరిలో మాట్లాడిన మాటలు మీరు విన్నారు.
హుహు.
రాహుల్ గాంధీ గారిని ఈ దేశానికి ప్రధాని చేయటమే నా లక్ష్యం అన్నారు. బట్ అన్ఫార్చునేట్లీ ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన ప్రమాదంలో వారిని మనం కోల్పోవడం జరిగింది.
హుహు. అవును.
He was a towering leader, no doubt.
Yeah!
YS Rajasekhara Reddy గారు చెప్తే హైకమాండ్ వినేది, కానీ at the same time high command చెప్తే కూడా వినే ఆ నిబద్ధత, చిత్తశుద్ధి, ఆ క్రమశిక్షణ కలిగిన నాయకుడు వైఎస్ఆర్ గారు.
హ్మ్. అండ్ ఈవెన్ ఆయన చనిపోయిన తర్వాతనే మూమెంట్ ఇంకా ఎక్కువ ఊపందుకుంది.
అవును, నేనేమంటున్నా, ఆయన బతుకుంటే వచ్చేదా అనే దానికి సమాధానం లేదు.
సో, కాబట్టి
ఎందుకంటే సోనియా గాంధీ గారి మాట అయితే వారు కాదనేవారు కాదు, సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట తప్పేవారు కాదు. సో ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారమే తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు.
హ్మ్. హ్మ్.
వైఎస్ గారు బతికున్నా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయ్యేదని నేను నమ్ముతున్నాను.
ఓకే.
సో అట్లేమి ఉండదు.
యాహ్! సో, ఇంకా పర్సనల్ లైఫ్‌కొద్దాం. మళ్ళీ హాట్ హాట్‌గా వద్దు అనుకోని హాట్‌కే వెళ్తున్నాం. యాహ్!
అంటే తెలంగాణ ఉద్యమాన్ని మీరు ఎప్పుడైతే ఇప్పుడు see my core is Telangana, right?
<laughs> yes. హ్మ్. హ్మ్.
నేను డెప్త్ ఆఫ్ బీయింగ్ మాట్లాడాలంటే తెలంగాణ గురించి మాట్లాడతా.
హ్మ్. హ్మ్.
తర్వాత నా కాంగ్రెస్ అంతే ఇదిగా నేను కాంగ్రెస్ పార్టీ నేను ఓన్ చేసుకున్నా, పార్టీ నన్ను ఓన్ చేసుకుంది. మళ్ళీ ఆ విషయంలో కూడా అంతే కోర్గా మాట్లాడతాం.
హ్మ్. హ్మ్.
డెఫినెట్ మీరు నా కోర్ ఏరియాని టచ్ చేసినా డెఫినెట్గా ఇమోషనల్గా మాట్లాడాల్సి వస్తుంది.
<laughs> యాహ్! ఇంకా మొత్తం ఇక్కడే ఉంటారా? ఇంకా ఈ సమస్యల పైన ఎత్తి చూపటాలు, మాట్లాడ్డాలు, సో, పార్టీ, రాజకీయం ఇలాగే తిరుగుతూ ఉంటారా? పర్సనల్ లైఫ్ కూడా ఏమైనా ఎంజాయ్ చేసే టైం ఏమైనా దొరుకుతుందా?
Politician, you name any politician, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని మీరు ఎవరినైనా టచ్ చేస్తే పొలిటీషియన్ పరిస్థితి ఏంటో చెప్తారు.
<chuckles> హ్మ్.
<laughs> సో 24 గంటలు ఇంకా పబ్లిక్ అంటే సివిల్ సర్వెంట్స్ కన్నా కలెక్టర్లకు, ఐపీఎస్లకు, ఐఏఎస్లకు వాళ్ళకైనా టైం దొరుకుతుందేమో, కొన్ని డ్యూటీ అవర్స్ ఉంటాయి.
<laughs> హుహుహు.
వాళ్ళు కూడా మిడ్ నైట్ డిస్టర్బ్ చేసినా కావాల్సిందే, అంటే ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అరైజ్ అయితే they have to raise.
అవునవును. అవును.
కానీ మాది అట్లా కాదు, మాది కంప్లీట్ 24 గంటలు ఎవరో అర్ధరాత్రి ఏదో ఫోన్ చేస్తుంటారు, లేపాల్సిందే, వాళ్ళకి ఏదో సమస్య ఉంటే దాన్ని అడ్రస్ చేయాలి. ఎవరో వస్తారు హాస్పిటల్ అడ్మిషన్ అంటారు, ఎవరో వస్తారు యాక్సిడెంట్ అంటారు, ఎవరో వస్తారు పలానా పోలీస్ స్టేషన్లో మాకు ఈ సమస్య ఉంది అంటారు, ఎవరో వస్తారు రెవెన్యూ ఆఫీస్లో ఈ సమస్య ఉంది అంటారు.
<giggles>
సో వీటన్నింటినీ అడ్రస్ చేసే క్రమంలో నాకు తెలిసి పర్సనల్ లైఫ్ అనేది ఫుల్ టైం పాలిటిక్స్లో ఉన్న వారికి ఉండదు.
అంటే అర్థం చేసుకునే వాళ్ళు దొరుకుతారు కదా! ఇప్పుడు అందరూ పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళే.
<laughs> వాళ్ళు మా సీనియర్లకి
<laughs> ఆ! revanth reddy గారు. మొన్న గీతారెడ్డి గారు కూడా అన్నారు, అంటే పాత ఇంటర్వ్యూ ఏదో చూశాను నేను, బట్ టైం దొరికింది అంటే ఫ్యామిలీకే టైం స్పెండ్ చేస్తారు, కూతురుతో నాతోనే ఉంటారు అని చెప్పేసి ఒక ఇంటర్వ్యూలో అనగా విన్నాను నేను గీతారెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు.
యా, డెఫినెట్లీ.
అలాంటి వాళ్ళు దొరుకుతారు కదా.
ఇప్పుడు మా రేవంత్ అన్నకు కానీ మిగతా సీనియర్లకు కానీ వాళ్ళకున్న అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత రాజకీయాల్లోకి వచ్చారు. ఓకే, మేము ఫుల్ టైం పాలిటిక్స్ చేస్తూ పెళ్ళి అంటే మళ్ళీ వాళ్ళు వచ్చే వాళ్ళకి మనం టైం ఇవ్వాలి, ఆ క్వాలిటీ టైం ఇవ్వదు మళ్ళీ ఈ అంటే ఎవరో వాళ్ళ ఇమోషన్స్ మనం హర్ట్ చేయడం అన్నట్టు.
ఓకే.
అంతేగాని అంటే see, it is all about destiny అంటారు కదా, you should find the right person to understand, that's all.
అంటే దొరుకుతారేమో.
Let's hope the best.
అది చూస్తున్నారా మ్యాచెస్?
నేనేమన్నా లేదండి, లేదు.
ఇంక ఇంట్లో ఇంకా చూడట్లేరు.
అంటే చూడటం అంటే
అమ్మ ఫోర్స్ చేయట్లేదా?
ఆ ఫోర్స్ ఉంటుంది ఎప్పుడు.
ఫోన్ చేస్తా.
అమ్మల ఫోర్స్ లేకుండా మ్యారేజ్ చేసుకోమని, తమ పిల్లలకి మ్యారేజ్ చేయాలి, మనం ఉండగానే మన కళ్ళ ముందు వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని హాయిగా పిల్ల పాపలతో ఉండాలి, మనం వాళ్ళని ఎత్తుకొని ఆడుకోవాలి, ఈ మెమరీస్ ఉండాలని ప్రతి తల్లి కోరుకుంటుంది, ప్రతి తండ్రి కోరుకుంటాడు. కోరుకోని వాళ్ళు ఎవరు ఉంటారు?
Of course.
But ఏంటంటే ఇంకా కొడుకులు కదా, ఏం అనలేరు, అంటే వాళ్ళు చెప్పి చెప్పి అలసిపోయి ఉంటారు.
అంటే ఒకటి ఉంటుంది అమ్మకి నాకు తెలిసి, నాన్న 2017లో కాలం చేశారు కాబట్టి పెళ్లి చేసుకుంటే మీ నాన్న వస్తాడురా అని ఒక హోప్స్ అలాంటివన్నీ ఉంటాయి కదా.
మీ ఇంటర్వ్యూ చూసిన తర్వాత ఏముందో నా పరిస్థితి. కానీ బట్ ఒకటి ఆ అమ్మకైతే డెఫినెట్గా మదర్స్ ఎవరైనా మదర్స్ అండి, వాళ్ళ లవ్ని మనం కాదనలేము. అండ్ వాళ్ళ సపోర్ట్ లేకుండా ఈవెన్ నేను నా సక్సెస్ పెద్దగా చూడకముందే మా నాన్నగారు కాలం చేసిండ్రు. అదొకటి ఎప్పుడు నాకు ఒక బాధగా ఉంటుంది. వారు వ్యవసాయము ఈ నేపథ్యంలో చాలా చిన్నతనం నుంచి కష్టపడి ఒక కుటుంబాన్ని నిలబెట్టిన తర్వాత వెంటనే వారు, నేను ఒక ప్రయోజకు, ఏ కొడుకు ఏ తల్లిదండ్రులకైనా కొడుకు ప్రయోజకుడై నలుగురిలో మంచిగా మాట్లాడుతుంటే అవసరం ఉన్న వాళ్ళకి ఆపద ఉన్న వాళ్ళకి సాయం చేస్తుంటే అంటే వాళ్ళకి ఒక తృప్తిగా ఉంటుంది లోపల. కానీ ఈ వీటి వల్ల ఈ పెళ్ళిళ్ళు వాళ్ళ పర్సనల్గా వాళ్ళ ఉండే కోరికలు దూరం అవుతున్నందుకు వాళ్ళకి బాధ ఉంటుంది. సో అట్లా డెఫినెట్లీ మదర్ ఫోర్స్ డెఫినెట్గా ఉంటుంది.
ఓకే.
బట్ దేనికైనా ఓ టైం రావాలి కదండి,
సో ఎప్పుడు ఎక్స్పెక్ట్, ఎప్పుడు వస్తుంది ఇంకా టైం?
అది మన చేతిలో ఎట్లా ఉంటుంది? It's a destiny, it's all destiny.
so anyhow ఇప్పుడు government వచ్చేసింది మందే, మన గవర్నమెంటే వచ్చేసింది.
అమ్మ
సో కొంచెం సమ్వాట్ కొంచెం పీస్ఫుల్గా ఉండొచ్చు. ఇప్పటివరకు ఆపోజిషన్లో ఉండి గవర్నమెంట్ చేస్తున్న సమస్యలను ఎత్తి చూపే ప్రయత్నం ఇది. సో బిజీ బిజీ ఉండి ఉంటారు.
ఇప్పుడు నేనేమంటానంటే ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళ పని ఈజీ అవుతుందేమో అంటాను నేను.
ఇప్పుడు కొంచెం టైం దొరుకుంటుంది కదా.
ఎందుకంటే ఆ మొన్నటిదాకా ప్రభుత్వం యొక్క లోపాలు, ప్రజలకున్న కష్టాలను ఎత్తి చూపి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే పని చేసినాము. ఇప్పుడు మాదే ప్రభుత్వం కాబట్టి ఉన్న సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి, ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకుపోవాలి.
ఎస్, ఇది కొంచెం ఈజీ కదా, మంచిని తీసుకెళ్ళటం ఈజీ, సమస్యలను ఎత్తి చూపటం అనేది కొంచెం.
సో Yeah, of Course.
yeah.
అంటే ప్రతిపక్షంలో ఉన్నదానికి ప్రభుత్వంలో ఉన్నదానికి ఏంటంటే ఎవరైనా నిజంగా అవసరము, అత్యవసరము, ఆపద, మంచి చెడు అన్న వాళ్ళకి మనం మన మన చేతి మీదుగా ఏదైనా సహాయం చేయడానికి ప్రభుత్వంలో అవకాశం ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంతసేపు ప్రభుత్వానికి నివేదించడం తప్ప అప్లై అప్లై నో రిప్లై ఉంటుంది అప్పుడు. So ఇప్పుడైతే మనమే డెలివరీ చేయొచ్చు.
okay.
అంటే ఎవరికైనా కన్సర్న్ మంత్రులు, కన్సర్న్ అందరూ కూడా చాలా అనుభవం ఉన్న వాళ్ళు. ఈరోజు ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ అనుభవం ఉన్నవాళ్ళు, తర్వాత అవగాహన ఉన్నవాళ్ళు, ప్రజా సమస్యల మీద అవగాహన ఉన్నవాళ్ళు. సో కాబట్టి కొంచెం వాళ్ళకి చెప్పడం ఈజీ అవుతుంది. పోయిన గవర్నమెంట్లో మంత్రులకు అంత అవగాహన లేకుండే, అవగాహన ఉన్న వాళ్ళకి అవకాశం లేకుండే, అంటే బియాండ్ ఏ పాయింట్ వాళ్ళు కూడా యాక్ట్ చేయడానికి లేదు.
ఓకే.
అంతా మొనోపోలీ, గుత్తాధిపత్యం వాళ్ళు ఓన్లీ కేసీఆర్ గారు వారి కుటుంబ సభ్యుల చేతుల్లోనే ప్రభుత్వం మొత్తంగా నడిచింది. మంత్రులు కూడా
నేను మీ ఫ్యామిలీ గురించి వెళ్తుంటే మీరు మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నారు.
మీరు అడిగారండి, మీరండి. సో నేనేమంటా అంటే ప్రతి తల్లిదండ్రులు కోరుకునేది అదే, one day has to come.
యాహ్! సో, ఓకే. ఫైన్. మీరు busy life. So, yeah! మీరు బిజీ ఉంటారు. యాహ్!
అవును,
కానీ మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఎలాంటి అమ్మాయి కావాలి అనుకుంటున్నారు అసల?
ఇదేం నాకు స్వయంవరం ప్రోగ్రామా ఇంటర్వ్యూ?
అంటే <laughs> అలాంటిదే అనుకోండి.
మీరు
నేను ఈ వీడియో క్లిప్ తీసి <laughs> మా దగ్గర మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ ఉన్నారు. <laughs>
మీరు ఇంటర్వ్యూ, పొలిటికల్ ఇంటర్వ్యూ అనుకో, it is more like ఇది. బట్ ఓకే, ఎవరైనా ఏం కోరుకుంటారు, మంచి గుణగణాలు ఉన్న అమ్మాయి కావాలనే కదా కోరుకుంటారు.
యాహ్! అంటే
రెండోది నాలాగా కొంచెం ప్రజలకి ఏదైనా మంచి చేస్తుంటే పుష్, ఒక బ్యాక్ సపోర్ట్.
హుహు.
ఇప్పటివరకు మా మదర్, సిస్టరు, ఫాదర్ ఉన్నప్పుడు ఫాదర్ కానీ ఎట్లా ఇచ్చేవాళ్ళు, అట్లా ఉండే అమ్మాయి కావాలని కోరుకుంటారు ఎవరైనా. ఇంకా అంతకంటే ఏం కోరుకుంటారు చెప్పండి?
సో, అమ్మ చూసేసారు కదా వీడియో.
మా అమ్మకి చెప్తున్నారా?
<laughs> యాహ్! సో, అమ్మ సో, స్టార్ట్ చేద్దాం.
ఇది డెఫినెట్గా మా అమ్మగారికి రీచ్ అవ్వకుండా చూస్తా ఈ లింక్.
నేను పంపిస్తా అయితే. అమ్మ నెంబర్ తీసుకొని ఎక్కడైనా పట్టేస్తా. అమ్మకు పంపిస్తా. పర్టిక్యులర్ ఈ బిట్ అమ్మ ఇలాంటి క్వాలిటీస్ ఉన్న అమ్మాయి కావాలి త్వరగా చూడండి అనేసి.
She'll be more happy in fact. నేను కూడా ఇంత గట్టిగా అడగలేకపోతున్నా, ఈడు పాలిటిక్స్ అంటే మళ్ళీ తీసుకొచ్చి అక్కడే కూర్చోబెట్టి ఇదే విషయం అడుగుతుంది.
హ్మ్. అమ్మ మీ తరఫున నేను అడిగేస్తున్నా ఇంకా. సో, మొత్తానికి మిమ్మల్ని అర్థం చేసుకొని సో, మీలాగే పాలిటిక్స్‌లో ఉంటే ఇంకా బెస్టా?
వాళ్ళ ప్రొఫెషన్ ఏదైనా profession I respect. See basically I respect women and ఇండిపెండెంట్గా వాళ్ళు వర్క్ వాళ్ళు చేసుకునే, అంటే ఏదైనా ఫీల్డ్లో వాళ్ళు వర్క్ చేస్తామంటే I will be happy.
హుహుహు.
No, నాకు అట్లా Restrictions అట్లా ఏముండవు, they have full freedom.
ఇదేం లేదు. Okay. Yeah!
But పాలిటిక్స్లో ఉన్న వాళ్ళు వస్తే ఇంకొంచెం యాడెడ్ ఫ్లేవర్, అదే ఏంటంటే లైఫ్కి, ఎందుకంటే కష్టాలు తెలుసు కదా, ఎక్కువ క్వశ్చన్ చేయడానికి ఉండదు.
హ్మ్. ఓకే. సో, <laughs> మోస్ట్ ఏమంటారు? Yeah! అండ్ మోరోవర్ కాంగ్రెస్‌లో అంతా యూత్ లీడర్స్, వుమెన్ అయినా, మెన్ అయినా యూత్ లీడర్స్ చాలా మంది ఉన్నారు. సో, మీ దాంట్లోనే ఎవరైనా దొరికితే <laughs> సో
ఇప్పటి వరకు అయితే నాకు ఎవరు అట్లా ఇప్పటివరకు ఎవరు అట్లా కనబడలేదు. బహుశా నేనంత సీరియస్గా ఉండే మనిషిని ఎంత లైటర్ వేలో ఇంటర్వ్యూ చేస్తున్నారో చెప్పాను.
<laughs> అదే చెప్పాను ఇంట్రడక్షన్‌లోనే. అందుకే ఎప్పుడు హాట్ హాట్‌గా ఏమంటారు డిస్కషన్‌లో ఒక్కొక్కసారి మీరు లేచిపోయే
This is my first ever interview. I'm laughing so much. Otherwise okay, see all the time you can't be serious, at least good.
<laughs>
But నేనేమంటున్నా అంటే పాలిటిక్స్ ఉండే వాళ్ళు ఉంటే It's added advantage అంటారు అంతే, అంతకుమించి.
కరీంనగర్లో ఆఫ్కోర్స్ చాలామంది ఉండే ఉంటారు. కరీంనగర్ అంటేనే పోరాటాల పురిటిగడ్డ అని అంటారు.
అంటే ఇప్పుడు ఏంటి, ఇంట్లో రోజు పోరాటాలు జరగాలన్నా what is your intention అండి?
మీ ఇంత పెద్ద ఇంట్లో ఒక్కరు ఉంటున్నారు, ఇంకొక్కరు ఉంటే పెద్ద సమస్య కాదు కదా.
అట్లేం లేదు, ఇంకొకరు ఉండండి, అవసరం ఉన్న వాళ్ళు అందరూ వచ్చి ఒక పూట ఉండిపోవచ్చు, అదేం లేదు. అంటే మన కష్టాల్లోనూ మంచనో చెడనో ఫ్రెండ్స్ అను
ఇంటికి వస్తే ఒక ఆప్యాయంగా పలకరించే పిలుపు కోసం చాలా మంది కోరుకుంటారు. రాజశేఖర్ రెడ్డి గారు కూడా బయటికి వెళ్తున్నప్పుడు
నేను మీరు ఇది అన్ని ఎంత అన్యాయం. ఇప్పుడు వాళ్ళు లేకపోతే ఆప్యాయత లేదా? ఓ మీకు రాగానే వాటర్ వచ్చింది, టీ వచ్చింది, అన్నీ వచ్చినాయి కదండి.
ఎలా ఉంది తెలుసా, మీరు ఆ సినిమాలో మన్మధుడు సినిమాలో నాగార్జున మాట్లాడినట్టుగా ఉంది.
నా ఉద్దేశం అది కాదు, బట్ చెప్తున్నా, అంటే లేకుండా ఆప్యాయంగానో ఆ రిసెప్షన్ లేదని కాదు, but yeah, it's all destiny.
యా.
One to keep it in one word, it is all destiny. And మనకు
so ఎనీహౌ ఇప్పుడైతే రెడీ ఉన్నారు, మంచి అమ్మాయి వస్తే.
yeah, it's a time.
Okay, so 24లో expect చేయొచ్చు.
Yeah,
మేము పెళ్ళికి వచ్చి ఏదో చక్కగా పప్పన్నము ఏదో తినేద్దాము అని మేము అనుకుంటాం.
మీరు పప్పు అన్నానికి అంత నా లైఫ్ని ఈ చాలా తప్పకుండా you are most welcome.
లేదండి, ఆ సెలబ్రేషన్ మీ పెళ్ళిలో తిన్నామని ఒక గుర్తు కోసం.
You will be one of the special invitee for the wedding.
Thank you. So నేను త్వరగా
ఇది when it happens.
అలా పెట్టేశారు.
That's not in our hand, no, that is not in our hand, right? So అందుకంటున్నాను, whenever it is, yeah, you will be the one of the special invitee for the wedding.
yeah,
Yeah,
Okay, done. And త్వరలో బ్యాచులర్ mahesh konagala గారు కూడా ఫ్యామిలీ మ్యాన్ అవ్వాలని కోరుకుంటూ thank you.
మళ్ళీ వచ్చారు. Thank you, thank you, thank you, thank you అండి.